ఓం నమః శివాయ శివశక్తి ఎక్కడ జ్వలిస్తుందో తెలుసా? ఆ శక్తి వెనుక ఉన్న మర్మాన్ని చెప్పే భాగమే ఇది. ఓం నమః శివాయలోని మూడవ అక్షరం సీతత్వాన్ని సూచిస్తుంది. ఈ అక్షరాన్ని ఇలా వర్ణించారు. శివాయ గౌరీ వదనాబ్జ వృంద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. ఈ శ్లోకం ధర్మాన్ని కాపాడే శివుని అగ్ని రూపంగా చెప్పవచ్చు. ఈ సి అక్షరానికి ఒక కథ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి దక్షుడు గొప్ప యజ్ఞం చేశాడు. కానీ శివుణ్ణి ఆహ్వానించకుండా అవమానించాడు. తండ్రి చేసిన అవమానం భరించలేక సతీదేవి యజ్ఞంలో లీనమైంది. ఈ వార్త విన్న శివుడి కోపం సృష్టిని కంపించేలా పెరిగింది. అతని అగ్ని రూపం నుంచి పుట్టిన వీరభద్రుడు దక్ష యజ్ఞం ధర్మరక్షణ కోసం నాశనం చేశారు. ఇది అగ్నితత్వం దహనం చేయటం కాదు, అన్యాయాన్ని శుద్ధి చేసి ధర్మాన్ని మార్గం ఏర్పరచటం. ప్రపంచాన్ని రక్షించడానికి ఆ పరమశివుడు హాలాహల విషాన్ని తాగి నీలకంఠుడయ్యాడు. అది కూడా ఆయన అగ్ని సహన శక్తికే ప్రతీక. అదే ఈ సి అక్షరం సూచిస్తుంది. శివశక్తి వాహనమైన నంది ధైర్యం, నైతికత మరియు రక్షణకు సంకేతం. శివుని ఏ రూపం మనకు ధర్మం కోసం నిలబడే శక్తి నిలుపుతుంది. ఇది సి అక్షర వివరణ. తర్వాత వీడియోలో వా అక్షర రహస్యం తెలుసుకుందాం. హర హర్ మహాదేవ్.